Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి హౌస్ ఓపెనింగ్ ఉందన్నమాట మా మమ్మీ వాళ్ళది. సో మేమైతే ఎలా రెడీ అయ్యాము, ఇప్పుడే హౌస్ ఓపెనింగ్ అయితే స్టార్ట్ అయిపోతా ఉంది. అంటే ఓపెనింగ్ అంటే సో పూజ అయితే స్టార్ట్ అయ్యింది. అండి అలాగా నచ్చితే ఏం లేదు, జస్ట్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ ఫ్రెండ్స్, ఇదే అన్నమాట ఇంట్లో. ఇట్లాంటిదే పక్కన ఇంకొకటి ఉంది. ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇది ఎంటర్ అవుతేనే పక్కన కిచెన్ ఉంది. కిచెన్
అక్కడ జరిగింది ఏంది అంటే, నేను హోమ్ టూర్ చేయబోతుంటే మా వదిన వచ్చి కాఫీ ఇచ్చిందనమాట. సో ఆ కాఫీ ఇవ్వడంతో బ్రేక్ వచ్చేసింది. ఇంకా కాఫీ తాగేసి చేద్దాం అనుకునే లోపు పూజారి వచ్చేసారు. పూజారి వస్తేనే ఇంకా పూజ స్టార్ట్ చేసేసారు. బయట గడప ముందే ఇలాగా అన్నీ పెట్టేసి నిండు కడవ కూడా పెట్టేసి పూజ చేస్తూ ఉన్నారనమాట. మా అన్న మా వదినని కూర్చోబెట్టేసాము. నేను మా అమ్మ వెనకున్నాము, ఏమైనా కావాల్సినవి అందిస్తూ ఉన్నాము. ఇక్కడ ఇంకా ఈ పూజ అయిపోయిన తర్వాత ఇంట్లోకి మేము వెళ్ళిపోయామన్నమాట. జస్ట్ పూజ ఇంట్లో హౌస్ ఓపెనింగ్ అంటే ఏమీ పెద్దగా గ్రాండ్ అయితే ఏం లేదండి. జస్ట్ మా వరకే, మా ఇంటి వాళ్ళ వరకే మేము చేసుకున్నాము, ఎవరిని పిలిచలేదు. మా అన్న వాళ్ళ ఫ్యామిలీ, మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అనమాట.
మా
ఇంక ఇండ్లు కట్టేటప్పుడు ఆల్మోస్ట్ ఒక ఒకరు ఇద్దరు హెల్ప్ చేసింటారు కదా మా అమ్మకి. సో వాళ్ళు అలాగే ఇంటి ఇండ్లు కట్టింటారు కదా, బయలుదారులు అంటారు మా సైడ్ అయితే, వాళ్ళు అన్నమాట. మొత్తం అందరూ కలిసి ఒక ట్వంటీ మెంబర్స్ అయ్యారు, ట్వంటీ అయ్యింటారు, ట్వంటీ మెంబర్స్ అనమాట. అలా చిన్నగా సెలబ్రేషన్ చేసుకున్నాము. హౌస్ ఓపెనింగ్ అయితే చాలా బాగా జరిగింది. ఎవరూ రాలేదు, మా వరకు మేము బాగా ఎంజాయ్ చేస్తూ బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. పూజ, అలాగే పాలు పొంగడము, భోజనాలు అంతా బాగా ఎంజాయ్ చేసాము. పూజ అయితే బాగా జరుగుతూ ఉంది. సో మీరు కూడా చూడండి, ఐడియా వస్తుంది.
ఇక్కడ ఉంది.
ముందుగా గణపతిని హో ఇట్లా పసుపుతో చేసి అలా కూర్చోబెట్టి, ఇంటి దేవుడి ఫోటోలు పెట్టించి, అలాగే పూలు నిండు కడవ అలా పెట్టించి, ఇంటి లోపలికి అదే బెల్లం అన్నం చేస్తాం కదా స్వీట్గా, దానికి సరిపోయిన సామాను అన్నీ పెట్టించి గణపతి పూజ స్టార్ట్ చేశారు పూజారి గారు. పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ క ఆ బిందె ఏదైతే కడవ అనేది ఏదైతే ఉందో అది నేను తీసుకెళ్ళాను. వెనక అన్న వదిన ఫొటోస్ పట్టుకొని లోపలికి వచ్చారు. అంతా బాగా జరిగింది చూడండి. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నిండు కడవ అయితే మా సైడ్ అయితే తీసుకెళ్తారు, అందరి సైడు తీసుకెళ్తారని అనుకుంటూ ఉన్నాను. మేము కూడా తీసుకెళ్తాము. అలాగే నిండు చెమ్ములు, అలాగే ఉప్పు, ఇలా మెయిన్ మెయిన్వి కొన్ని ఉంటాయి కదా, అవన్నీ తీసుకెళ్తారు. ఇక ఏ వాళ్ళిద్దరు పూజలో కూర్చున్నప్పుడు నేను మా అమ్మ వెనక నుంచి ఏమైనా కావాల్సినవి అన్నీ అందిస్తూ ఉన్నాము. ఒక పక్క నేను అలాగే వీడియో అనేది షూట్ చేసుకుంటూ ఉన్నాను. టైంకి ఎవరు లేకపోయినారు, అందుకే నేనే అలాగే షూట్ చేసుకుంటూ ఉన్నాను. సో ఎండ్ వరకు చూడండి, మీకు అంత బాగా అర్థమవుతుందని అనుకున్నా. పాలు పొంగిచ్చేటప్పుడు ఎలా చేసాము, అంత సెలబ్రేషన్ అయితే బాగా జరిగింది. అక్కడక్కడ కామెడీ కూడా ఉంది, చూడండి, మీకు నచ్చుతుంది. సో నచ్చితే ఏం లేదు, చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
దేవతాభ్యో నమః గణాదేవతా మహాగణాదేవతాభ్యో నమః కలశదేవతాభ్యో నమః.
పసుపు వేసినప్పుడు ఇద్దరికి వేస్తామా? చేయబెట్టాను ఇంకోసారి. ఓం కలసి దేవతా కలసి దేవతా కలసి చేయి ఒకరి మీద చేపెట్టుకున్నావు. ఓం కలసి దేవతా కలసమగే విష్ణు కంటక్షోత్సాగర సర్వే సప్తదీపా సుందర భుగ్వేద యజుర్వేద సామవేద ధర్మ గంగే చ యమునే చైవ గోదావరి నర్మదా సింధు కావేరి జలస్మిన్.
గంట తీసుకో.
ఆయన ఓం వనభద్రసో వేదం దాగమ.
అవి చుట్టూ తిప్పు, అవి చుట్టూ తిప్పు, తిప్పు గణపతికి.
ఓం ఓం వనభద్రసో వేదం గాంధోళగాతమాగ్రే సర్వదేవాన్ మహాగణాధిపతాభ్యో నమః. విద్యారంభే వివేసమే ప్రవేశాలే మహాగణమావాహయామి స్థాపయామి పూజయామి గౌరీ దేవతాభ్యో నమః. ధూమాగ్రాపయామి గౌరీ దేవతా ధూమాగ్రాపయామి రూపాదు సాక్షాత్ దీపం దర్శయామి. ఒకసారి దీపం చూపించండి. దీపం అట్లా చేత్తు చూపించండి.
దీపంగా అట్లా చూసినట్టు గణపతికి.
దీపం దర్శయామి. అట్లే ఉండి స్వామి, ఆడే ఉండి ఆడే ఉండి ఊరికే చేత్తు అట్లా.
ఈ ఆడ చేస్తుంటే
ఇట్లా అన్నావు, ఇట్లా అన్నావు.
దీపం దర్శయామి. ఏమో టెంకాయ కొట్టుబా, తాంబూలం పెట్టి టెంకాయ కొట్టండి. మహాగణాధిపతి నమః గంధర్వత మహాగణాధిపతి నైవేద్యం నివేదయామి శ్రీ మహాగణాధిపతాభ్యో నమః. కింద పెట్టేసి తీసేసి తీసేసి పక్కన పెట్టేసి ఒకసారి
ఇట్లా సైడ్కి పెట్టు, సలిపోతాయి. ఇటు సైడ్కి పెట్టు.
కింద కొట్టుకోండి. పెట్టాడు పెట్టేసి వద్దు అవసరం. ఓం ఇదం దివ్యాన శుభ నీళ్ళు తీసుకో సమృద్ధి చేయట్లే. దాంట్లో నీళ్ళు తీసుకో మూడు సార్లు తిప్పట్లే.
కింద కింద పడితే టెంకాయ.
పడదు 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 మూడు సార్లు సంప్రోక్ష చేయట్లే. ఓం ఓం మహాస్వాహ వివరేణిమంతో దేవస్యం దివ్యం మహాగణారంభాఫల నారికేల సహిత నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. గౌరీ గణపతి దేవతాభ్యో నమః. అంబాఫల సహిత నారికేల నైవేద్యం సమర్పయామి. స్వర్ణపాత్రే నీళ్ళు మధ్యే మధ్య ఉదకపార సమర్పయామి. హస్తే ప్రక్షాళయామి. ఇంకోసారి ముఖ ప్రక్షాళయామి. ఉత్తర భూషాన్ని సమర్పయామి. శ్రీ మహాగణాధిపతాభ్యో ఉత్తర భోజనం సారీ ఉత్తర భోజనం సమర్పయామి.
స్వామికి అట్లా చూపించి
పక్కన పెట్టు. ఉత్తర సమర్పయామి. శ్రీ మహాగణాధిపతాభ్యో నమః. ధూపదీప నైవేద్యం సమర్పయామి. హారతి తప్ప పైకి లేచి తిరగ. మందాశితవక్త చంద్ర విడాలంకృత అనిల అనిలాభాకర చంద్ర వేదాంత వేదాపాదకం మహాలక్ష్మీ
అదో
దేవి పాస్మయ హిరణ్య ప్రాకటం స్వామి హోమం భూత్వా మయి సంభవకర్తమాం శ్రీధాభ్యం లక్ష్మీ దేవతాభ్యో నమః. మహాగౌనాథ దేవతాభ్యో నమః.
శాంతి శాంతి చిన్నగా.
ఇప్పుడు ఇద్దరు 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 పట్టుకోండి. ఓం వేద వేదం పురుషం మహామృతర్వాణి ఓపారిణామాని వృత్వా అభివాదయధాంత వాగ్దేవి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి నమః.
లక్ష్మీ వెంకటస్వామి, లక్ష్మీ దేవత, లక్ష్మీ దేవత, భాస్కరమ్మ, వెంకటరమణ స్వామి, వెంకటేశ్వర స్వామి, అలివేలు గోవిందా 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 వెంకటరంగ స్వామి గోవిందా గోవింద, లక్ష్మీ తల్లి గోవిందా గోవింద.
వేద సూక్తనీరాయ సమర్పయామి. శ్రీ మహాకాయం సూర్యమోహన మహాగణాధిపతాభ్యో నమః. వేద సూక్తనీరా సమర్పయామి. అని అట్లా చుక్కలు పెట్టమని
నిదానం నిదానం చేయ.
కింద పెట్టి నమస్కారం చేసుకోండి. ఇద్దరు మోకాల మీద కూర్చొని నమస్కారం చేసుకోండి.
ఇది ఉంది అంటుకుంటూ.
లేదు సరే జాకెట్ జాకెట్ కాదు, ఏం కాదు.
జాకెట్ జాకెట్ అట్లా
మహాగణాధిపతయే నమః. గంధర్వతే నమః. నమస్కార సమర్పయామి. శాస్త్ర సర్వసర్వరం పూజాంచ కరిష్యే. మహాగణాధిపతాభ్యో నమః. పునః పూజాంచ కరిష్యే. అయిందా?
యాభై రెండు పెట్టు అది.
ఏంటివి?
ప్రదక్షిణ చేసుకోండి. ఓం యానికాని యానికాని పాప పదే పదే పాపం పాప కర్మ పాప ఆత్మ పాప సంభవ అన్యథాత్మాదరణ్య భావేన లక్ష లక్షాసి మహాగణాదేవతా గౌరీ దేవతా నమః ఆత్మావృత కుల దేవతా నమః నమస్కారం సమర్పయామి.
ఐతుళ్ళు ఐతుళ్ళు ఐతుళ్ళు
అయినా మూడైనా ఆత్మావృత నమస్కారం సమర్పయామి. కింద పెట్టేసిన కింద పెట్టి నమస్కారం స్వామి నేను వచ్చిందో పూర్వం వేసింది వేసి నమస్కారం చేసుకోండి.
ఈడ పెట్టు. ఇది గంగస్వామి లక్ష్మి నమస్కారం చేసుకో.
పునం పూజాంచ కరిష్యే సుప్రీతో భూతో పునం పూజాంచ కరిష్యే ప్రియదోదనుకుడు మహాగణాదేవ సంపూర్ణ కటాక్షబల సిద్ధి రస్తు.
నిదానం.
అక్షరం చేస్తూ పట్టుకోండి. మహాగణాదేవతాభ్యో నమః. సుప్రీతో వేసే ఇంకోసారి సుప్రసన్న కిందికి వేసాను ఓన్లీ వేస్తాను. వరదో భూతో కిందికి వేసాను. మహాగణాదేవ కళ్ళ గొప్ప అనుగ్రహ సిద్ధి రస్తు తీసుకో. సుప్రీతో కిందికి సుప్రసన్న వరదో భూతో మహాగణ అనుగ్రహ సిద్ధిరస్తు శాంతిరస్తు విశ్వస్థానస్తు మహాగణాదేవత అనుగ్రహ బల సిద్ధిరస్తు శ్రీ మహాగణాదేవతాభ్యో నమః. అనుగ్రహ బల సిద్ధిరస్తు శుభం గౌరీ దేవతానుగ్రహ సిద్ధిరస్తు శ్రీ మహాగణాదేవత అనుగ్రహ గౌరీ దేవతానుగ్రహ బల సిద్ధిరస్తు. భజంత్రి అది పక్కన అన్ని మొక్క పక్కన తీసుకోండి.
ఇక్కడ పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత మేము లోపలికి వెళ్ళాము.
దీపార్తులు తెచ్చి పెట్టు ఇంట్లో ఉన్నాయి ఆడ.
లోపలికి వెళ్ళి తెచ్చిన కడవ
ఏడున్నాయి ఏడున్నాయి?
పోయి దీపార్తులు తెచ్చి ఒత్తులేసి పెట్టేసి.
అలాగే ఏటై ఏమైతే తెచ్చినామో ఫస్ట్ దేవుని మందిరంలో పెట్టమన్నారు. దేవుని మందిరంలో పెట్టి మొక్కుంటూ ఉన్నామన్నమాట. అంత బాగా జరగాలి అని చెప్పి బ్లెస్ చేయండి అని చెప్పి గాడ్ని కోరుకుంటూ ఉన్నాము. కోరుకున్న తర్వాత ఇంకా పూజారి గారు వచ్చేసి అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నారు. అంటే ఇంటి దేవుడికి పూజ చేస్తూ ఉన్నాము. పంచామృతం అదే అభిషేకం అట్లా చేస్తూ ఉన్నారు, చేపిస్తూ ఉన్నాము. అదంతా రెడీ చేస్తూ ఉన్నారు పూజారి గారు. ఒక పక్క నేను వచ్చేసి ఇక్కడ పాలు పెట్టాను. పాలు పొంగాలి అనమాట. ఫస్ట్ పాలు పొంగిన తర్వాత పూజ స్టార్ట్ చేయాలి. పాలైతే పెట్టేసాము. బొట్టు పెట్టేసి పాతదే గ్యాస్ స్టవ్ ఉంటే అక్కడే పెట్టేసి పాలు పోసి పెట్టామన్నమాట. స్టవ్ అంటించి పెట్టాము. ఇది ఆడపిల్లలతో, ఇంటి ఆడపిల్లలతో చేపించారు పూజారి గారు. ఎందుకో ఏమో తెలీదు, నాకైతే తెలీదు, కొత్తగా అనమాట. సో నేనైతే గ్యాస్ స్టవ్ అయితే మా అక్క అంటించి పెట్టింది, టెంకాయ కొట్టి పెట్టింది. సో నేను పాలు పెట్టేసాను అనమాట. పాలు పొంగేంత వరకు అక్కడే ఉన్నాము. తీరా పొంగేటప్పుడు వీడియో మిస్ అయిందనమాట.
మాట.
ఇంకా పొంగట్లేదులే అని చెప్పి వీడియో ఆఫ్ చేశాను. ఇంకా పాలు పొంగిపోయినాయి. అప్పుడు మిస్ అయిపోయింది వీడియో. అంటే వీడియో స్టార్ట్ వీడియో ఆన్లో లేదనమాట. సో పాలైతే మంచిగా ఎటు సైడ్ ఉత్తరం వైపు పొంగితే మేలని చెప్పి పూజారి చెప్పారు. సో ఉత్తరం సైడే పొంగాయి, అంటే మంచి అదృష్టము, మంచి అంతా కలుగుతుందని చెప్పారు పూజారి వాళ్ళు. సో అంత బాగా పొంగిచ్చాము. ఇక నేను వచ్చేసి అదే పాలతో స్వీట్ చేస్తూ ఉన్నాను. అదే కొంచెం రైస్ వేసి బెల్లమన్నం అంటారు మా సైడ్ అయితే. సో అదే దాంతో మేము బెల్లమన్నం చేసేసాము. చేసి దాన్ని ప్రసాదంగా కూడా అక్కడే పెట్టేసిన తర్వాత అందరు తిన్నామన్నమాట. సో పూజ అయితే ఇలా జరుగుతూ ఉంది. ఇక్కడ నేను పూజ స్టార్ట్ అయ్యి స్టార్ట్ అవబోతుందనంగా ఇక్కడ వరకు పెట్టానన్నమాట వీడియో. పూజ ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. సో అక్కడ వచ్చేసి మా అక్క మా అక్క మా అన్న వీడియోలో వీడియో ఆన్లో ఉందా అని చెప్పి మా అన్న చూస్తూ ఉన్నాడు.
ఆన్లో ఉందని చెప్పిన తర్వాత ఇట్లా ఫ్రేమ్లోకి వచ్చారనమాట మా అన్న, మా అక్క, మా నేను. సో మా అన్న అంటున్నాడు బిగ్ మీడియము లాస్ట్ అని చెప్పి మా అన్న అంటున్నాడు. అప్పుడప్పుడు కామెడీ చేస్తుంటాడు మా అన్న. అక్కడ ఏంది వీడియో ఆన్లో ఉందని చెప్పి అనుకున్నాడు, నేను వీడియో తీస్తున్నాను అనే విషయం తెలీదు. సడన్గా చూసి ఇట్లా ఫ్రేమ్లోకి వచ్చి అలా అన్నాడనమాట. సో అదన్నమాట జరిగింది. ఇంకా మా అన్న వెళ్ళిపోయినాడు ఆ మాట చెప్పేసి. ఇక నేను మా అక్క అక్కడ పూజ చేసి టెంకాయ కొట్టేసా కొట్టేస్తున్నాము. ఇప్పుడు కొడుతున్నాము, అప్పుడే కొట్టేసాము అనుకున్నాను, ఇప్పుడు కొడుతున్నాం అనమాట. ఇక్కడ పూజ చేసేసి టెంకాయ కొడుతుంది మా అక్క. తర్వాత నా గ్యాస్ స్టవ్ అంటించి ఆ పాలు పొంగిచ్చేస్తాం అనమాట. పాలు పొంగిచ్చేదైతే వీడియో మిస్ అయిపోయింది, ఏమనుకోద్దండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేయండి అబ్బా, చిన్న బూస్టప్ ఉంటుంది. లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్కారం సమర్పయామి. ఒకసారి నమస్కారం చేసుకోండి. నమస్కారం సమర్పయామి. టెంకాయ కొట్టండి. ఆ బద్దలు పక్క పెట్టి టెంకాయ కొట్టమా, టెంకాయ కొట్టు, కింద కొట్టమా, ఏం కాదు.
ఇట్లా అనుకుంటా పసుపు కుంకుమ పెట్టు.
టెంకాయ కొట్టు. అగ్నిహోత్రాయ అగ్నిహోత్ర అగ్నిహోత్ర అగ్నిహోత్రాయ నమః. ఓం ఏకం ద్వే త్రీ నాలుగు ఐదు ఆరు
కింద బొట్టు పెట్టు.
చుట్టూ పోసేయండి, పాలలో పోసేయండి.
పాలలో
చూడు అంత అత్త ఎట్లా కొడుతుందో చూడు.
టెంకాయ
అత్త ఇల్లు రాసేసి ఏమంతా కొడుతుంది, ఇల్లు రాసిస్తారంటాను.
చిన్న పాలు పంపిస్తాను చూడు.
పెట్టమ్మా,
పాలు పెట్టేస్తానా?
పెట్టేసాం, పెట్టి పెట్టేసాం. ఇప్పుడు మీదే బాధ్యత. ఇంకా అయిన తర్వాత అట్లే కొంచెం బియ్యం నానబెట్టేసి ఉడకబెట్టేసి ప్రసాదం తయారు చేయండి. కొంచెం నెయ్యి వేసి ప్రసాదం చేయండి. గోడ మీద రాసి ఉన్నాయి, ఎందుకంటే పెట్రోల్ అవి కొంచెం ఇదో ఉడికేటప్పుడు ఉడికేటప్పుడు దాంట్లో వేసి కొంచెం నెయ్యి తీసుకొని మళ్ళీ దాంట్లో వేసుకో.
బియ్యం ప్రసాదం వస్తుంది.
అన్నం ఉడికి బాగా పొంగిన తర్వాత మీరు పూజకు వచ్చేటప్పుడు చెంబు ఇంకో చెంబు తీసుకోండి. ఒక గ్లాస్ తీసుకోండి. గ్లాసులు ఉన్నాయి, రెండు మూడు గ్లాసులు తీసుకో.
మూడు గ్లాసులు ఉన్నాయి ఉన్నాయి.
మూడు గ్లాసులు అవి గ్లాసులు ఉన్నాయి కదా, తీసుకురండి. గ్లాసులో చెంబు వచ్చి కూర్చోండి. చెంబు తీసుకోండి.
గృహప్రవేశం రోజు
కానీ
పాలు పొంగిస్తా ఉన్నాము, ఇంకా పొంగలేదు, అందుకే వెయిట్ చేస్తా ఉన్నాము. అంతేలే, చాలేమో.
చాలా
చాలు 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 చాలు.
జరగట్లా.
పొంగుది పొంగుది పొంగు.
గోవిందా గోవిందా స్వామి రంగనాథ సమర్థ గోవిందా.
గోవిందా గోవిందా.
ఉత్తరానికి వచ్చిన తల్లి, ఉత్తరానికి పోయినాయిలేమ్మా.
స్వామి పోయి స్వామి.
ఇంకా చేసుకో
ఇదో బెల్లము బియ్యం ఐదు పిడికలు వేసి బెల్లం దంచి.
అట్లా పెట్టదా నాంచి, ఓకేనా?
వెయ్యి.
బయట ఫోన్ మాట్లాడుతున్నా.
గంట తెమ్మంటావా? గంట తెమ్మంటావా?
ఇంకంటే చెప్తానులే, అడగరుతా ప్రతిసారి. సరేనా?
అందుకే అన్ని సామాన్లు వేసుకొని వచ్చాను ఇటుకి.
సవాళ్ళు కదమ్మా కొత్త.
ఆప్ చేయాలా?
గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అనుకూలత సిద్ధ్యర్థం ఏ ఏ గ్రహాః శుభస్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత శుభఫల అవాప్త్యర్థం అథ ఆదిత్యాది నవగ్రహ పూజాంచ కరిష్యే కరిష్యమానః వాస్తుమండల ఆరాధన కలశస్థాపన మూలమంత్ర పూజాంచ కరిష్యమానః శరీర శుద్ధ్యర్థం గృహ శుద్ధ్యర్థ పంచగవ్యేన పోషణ క్షణం కరిష్యమానః ఆచారాది ప్రతికర్మాణం కరిష్యమానః కరిష్యమానః పూజాంచ వాస్తుపురుషణ వాస్తుకలశ భూసరాఖ్యాం కరిష్యమానః పూజాంచ కరిష్యే. అథ పుణ్యావాచన పూజాంచ కరిష్యే.
ఇక్కడ నేను ఇంకా ప- ప- పరమాన్నం చేస్తూ ఉన్నాను, అదే బెల్లమన్నం చేస్తూ ఉన్నాను. బెల్లమన్నం చేసిన తర్వాత అక్కడ పూజ స్టార్ట్ అవుతూ ఉంది. అదనేది నెక్స్ట్ పార్ట్లో పెట్టేస్తాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.